Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
విమానాలు కనిపెట్టినప్పుడు చాలా మంది ప్రయాణం చేయటానికి భయపడుతున్నారట పురుషులు కూడా. నష్టం వస్తుంది, అయ్యే ఇంత కష్టపెట్టి ఇన్ని లక్షలు కట్టుబెట్టి కోట్లు పెట్టి కనిపెట్టా విమానాలు నడిపితే నష్టం వస్తుంది, ఎవడో ఎక్కడం లేదంటే. అప్పుడు అందరూ ఆలోచించి ఆడవాళ్ళని ఎయిర్ హోస్టెస్లుగా పెడితే తప్పకుండా పురుషులు ప్రయాణం చేస్తారని ఆలోచించి ఆడవాళ్ళని ఎయిర్ హోస్టెస్లుగా పెట్టిన తర్వాత దర్జాగా వాళ్ళ అందచందాలను చూసుకుంటూ వాళ్ళు ధైర్యంగా నడుస్తూ మంచినీళ్లు, టీలు, కాఫీలు అందిస్తూ ఉంటే హాయిగా వాళ్ళని చూసి వాళ్లే నడుస్తుంటే మనకేంటని హాయిగా బెల్ట్ పెట్టుకుని దర్జాగా కూర్చుంటున్నాం కుర్చీలో. సక్సెస్ అయ్యింది ఆ విధంగా. అవును మరి అంతటి ధైర్యం స్త్రీగా. అందుకనే పంచ పాండవులు కుంతీదేవి కూడా వాళ్ళు ఉన్నారు ధైర్యంగా నిద్రపోయేవారట వాళ్ళు. అంతటి ధైర్యము సాహసం మన స్త్రీలో ఉంది. కాబట్టి ఈ సందేశాన్ని మనకు బోలెడంత ఆధునిక పరికరాలు బోలెడు వచ్చాయి స్త్రీలకి. గ్రైండర్లు వచ్చేసాయి, ప్రెషర్ కుక్కర్స్ వచ్చేసాయి. ప్రెషర్ కుక్కరే కాదు, కరెంట్ ఆన్ చేసి అన్నం వండేస్తున్నాం ఇవాళ. ఎవరికి చేతికి అసలు పని లేదు. చేతికేమీ పని లేకపోవటం వల్ల రకరకాల ఆలోచనలు, ఆమెకి గిరాకీ పెరుగుతుంది సైకాలజిస్ట్కి. ఏమ్మా ఆవిడకెంత గిరాకీ పెరుగుతుంది ఇవాళ. కౌన్సిలింగ్ సైకాలజిస్టులకు ఉన్నంత గిరాకీ వాళ్ళు ఎవరికీ లేదు, సైకాట్రిస్ట్కి సైకాలజిస్ట్కి. అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే టైం ఖాళీగా ఉంటుంది, ఏం పని లేదు కదా. అందుకే మన పూర్వీకులు ఎప్పుడు కర్మని జ్ఞానాన్ని కలిపి అమ్మ మెట్ల నిండా బొట్లు పెట్టు, అది ఊడువు, ఈ ముగ్గులయ్యి, ఈ భజన చెయ్యని ఎప్పుడూ కూడా పనిలో ఎప్పుడైతే నియంత్రించబడతామో అప్పుడు మానసిక వికారాలకి తావు ఉండదు. ఇవాళ మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా మానసిక వికారాలు ఎక్కువగా పెరిగిపోయి రకరకాల ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు అంటే కారణం సమయం ఖాళీగా ఉండబట్టి. చూసుకోవటం, చెత్త చెత్త అవన్నీ చూసుకోవటం, వాట్సాప్లో యూట్యూబ్లో ఖాళీగా ఉండడం, ఖాళీగా ఉన్న తర్వాత మానసిక వికారాలు పెరగడం, ఏదో తినాలనిపించడం, తీసుకెళ్ళి ఆ ఫుడ్ ఏదో పనికిరాని ఫుడ్లు తినడం, ఆ పనికిరాని ఫుడ్ తినడంతో ఏ గుణం పెరుగుతుంది వాళ్ళలో, ఏ రకాల వికారాలు పెరిగితే రాక్షస ప్రవృత్తి పెరుగుతుంది, దాంతో పసిపాపల మీద అత్యాచారాలు చేయటం. దీనికి అన్నింటి కారణం ఏమిటి? మనసును ఖాళీగా ఉంచటం, శరీరంతో ఖాళీగా ఉండడం వలన ఇవన్నీ వస్తున్నాయి. ఆడపిల్లలు కూడా, I'm sorry, వాళ్ళ మహిళా సాధికారతను పెట్టుకుని అంటం తప్పో రైటో నాకు తెలియదు, కానీ ఆడపిల్లలు కూడా మగపిల్లల్ని బాగా రెచ్చగొడుతున్నారు. విషయం కూడా నేను ఒక పెద్దదానిగా మీ అందరికీ చెప్తున్నానమ్మా. ఇది కేవలం ఆడపిల్లలే గొప్ప, మగపిల్లలంతా చెడిపోయారని కూడా నేను అంటలేదు. ఇవాళ ఆధునిక కాలంలో ఆడపిల్లలు కూడా స్త్రీత్వాన్ని కోల్పోతున్నారు, మాతృత్వాన్ని కూడా కోల్పోతున్నారు. అది కోల్పోతే ప్రమాదం వాళ్ళకే. ఈ విషయాన్ని మాత్రం నేను ధైర్యంగా, నన్ను తిట్టుకున్నా సరే, నన్ను ఏమన్నా సరే, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. కేవలం మగపిల్లల్ని అనకండి, ఇవాళ మగపిల్లలే కుదురుగా ఉంటున్నారు ఆడపిల్లల కంటే, వాళ్లే సిగ్గుపడుతున్నారు కొన్ని విషయాల్లో. ఇది వాస్తవం. నీకు ఇచ్చిన స్వేచ్ఛ, ఆమె చెప్పినట్టుగా నీకు ఇచ్చిన స్వేచ్ఛకి, నీకు ఇచ్చినటువంటి స్వాతంత్రానికి దాన్ని ఎందుకు నేను తల్లిదండ్రులు చదివిస్తున్నారు, ఎందుకు నేను హైదరాబాద్ పంపించి నేను హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు? పిచ్చి వేషాలు వేయడానికా?
దేనికి దేనికి ఎందుకు పెట్టారు? ఆమె చెప్పిన సంప్రదాయం ఎందుకు పెట్టారు? దానిలో ఉన్న విలువ ఏమిటి? దానికి ఎందుకు చేయాల్సి వచ్చింది ఆ విధంగా? వీళ్ళు తేలిగ్గా పెట్టలేదే, వాళ్ళ ఊరికి అనవసరంగా పెట్టలేదే. దానిలో ఎంత సైన్స్ ఉంది, ఎంత శాస్త్రీయత ఉంది మన పెద్దలు చెప్పినటువంటి మాటల్లో. అందుకని ఇవన్నీ కూడా మనం గ్రహించుకోగలిగినప్పుడే మహిళా సాధికారత. అసలు సాధికారత లేనిది ఎప్పుడమ్మా? నామరూపాలిచ్చి బయటికి పురుషుడిని మనం పంపిస్తున్నాం. మీ ఆయన రైలుకి ఎక్కుతుంటే, ప్రయాణం అవుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు? ఏమండి మీకు ఇదిగో పెరుగన్నం పెట్టాను, రొట్టెలు పెట్టాను, మీ ప్యాంటు షర్టు సూట్ కేసులో పెట్టాను, టవల్ కూడా పెట్టాను, సాక్స్ కూడా పెట్టాను, కర్చీఫ్ కూడా పెట్టాను, మీ మందులు కూడా పెట్టానండి, జాగ్రత్త నామరూపాలు ఇచ్చి నువ్వు పంపిస్తున్నావు. ఆవిడొచ్చి ఆ సూట్ కేసు నీ చేతికే ఇస్తున్నాడే, ఆ నామరూపాలు తిరిగి నీకే ఇచ్చేస్తున్నాడే. నీకు లేనిది ఎక్కడా? నీకు అసలు స్థానం లేనిది ఎక్కడా? అంతటా నువ్వే ఉన్నావు, అంతటా నువ్వే ఉన్నావు. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలి మనం. అంతటా ఆవరించిన స్త్రీ యొక్క సాధికారతే. ఏ పురుషుడైనా ఏ అమ్మాయి సంబంధం కుదర్చడానికి ఏదైనా పని మీద, ఏ బిజినెస్ పని మీద వెళితే వెంటనే నిర్ణయం తీసుకోడే. ఏమండి ఇంటికి వెళ్ళిన తర్వాత నా భార్యను కూడా సంప్రదించి మీకు ఏ విషయం తెలియజేస్తానండి అని అంటాడు తప్ప తనకు తాను నిర్ణయం తీసుకుంటాడా అండి? అక్కడక్కడ జరిగితే జరిగి ఉండవచ్చు, కానీ అధిక శాతం ఏం జరుగుతోంది? ఈ దేశపు స్త్రీకున్న గొప్పతనం ఏమిటంటే తాను నేపథ్యమునందు ఉండడానికి ఇష్టపడుతుంది, భర్తకు క్రెడిట్ ఇవ్వడానికి ఇష్టపడుతుంది. దేశపు స్త్రీ యొక్క త్యాగము గొప్పతనం అదే. ఎందుకంటే మరి వాడికి కూడా ఒక బాధ్యత ఇవ్వాలి, అతనికి కూడా సమాజంలో అతన్ని నిలబెట్టాలి, కాబట్టి ఆయనకే గొప్పతనం ఇవ్వడానికి. అందుకనే దేవాలయానికి వెళ్ళినా కూడా ఆయన పేరు చెప్పుకుని ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానమని చెబుతుంది తప్ప తన పేరు అక్కడ కూడా చెప్పుకోదు. చెప్పుకుంటుందా? చెప్పుకుంటున్నామా మనం? నోములు నోచిన వ్రతాలు చేసినా కూడా వాళ్ళ కోసమే చేస్తుంది తప్ప తన కోసం చేసుకోదు. కాబట్టి ఓ భారతీయ మహిళ, నీకున్న ఓర్పుకి నేర్పు తోడై ఈ భారత జాతిని రక్షించుగాక.